నమస్తే అండి, నేను రజాక్. పాకిస్తాన్పై మనం యుద్ధం చేసేలోపే సగం పాకిస్తాన్ సర్వనాశనం అయిపోయేలా కనిపిస్తుంది. పాకిస్తాన్ ఆర్మీకి పాకిస్తాన్ పోలీసులకి మధ్య వాగ్వివాదం జరిగినటువంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అవుతుంది. ఆ వీడియోని ఇక్కడ పోస్ట్ చేయకూడదు, ఎందుకంటే రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మీరు ట్విట్టర్ యూజ్ చేసే వాళ్ళు అయితే కనుక ట్విట్టర్లోకి వెళ్ళి హ్యాష్ ట్యాగ్ పాకిస్తాన్ కావచ్చు, ఇండియా పాకిస్తాన్ అని చెప్పేసి మీరు కొడితే కనుక హ్యాష్ ట్యాగ్ పెట్టి, సో ఆ వీడియో అనేది మీకు కనిపిస్తుంది అన్నమాట. నేను చెప్తాను, ఆ వీడియో చూస్తూనే మాట్లాడుతున్నాను. అక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే కొంతమంది ఆర్మీ అధికారులు ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ పైన పోలీస్ స్టేషన్ రెండో అంతస్తు అనుకుంటా, సో ఆ రెండో అంతస్తులో ఉన్నటువంటి ఒక వ్యక్తి, అంటే పోలీస్ అధికారులు, ఆర్మీ అంతా కూడా అక్కడికి వస్తుంది. మరి దేనికోసం వచ్చిందో తెలియదు, కాంటెక్స్ట్ ఏంటనేది. కానీ అక్కడికి వస్తే ఆ పైన ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీ దిమాగ్ ఏమైనా ఖరాబ్ అయిందా, మీరు ఫైట్ చేయాల్సింది కాశ్మీర్ దగ్గర కదా, మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏంటని చెప్పేసి వాడు రెచ్చిపోతూ ఉంటాడు అనమాట ఆర్మీ అధికారుల మీద. అదేవిధంగా మీ ఆర్మీ జనరల్ ఇక్కడేమి లేడు, వెళ్ళి అక్కడ ఉంటాడు చూసుకోండి అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది. ఇది అంటే మీరు చూడండి, పాకిస్తాన్కి సంబంధించి ఒక పక్క ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి తాలిబన్స్ ఎవరైతే ఉన్నారో మమ్మల్ని ఒక ప్రత్యేక దేశంగా గుర్తించండి, మాది ఒక గవర్నమెంట్గా గుర్తించండి ప్రపంచ దేశాలన్నీ కూడా అని చెప్పేసి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాయి. రెండో పక్క ఈ తాలిబన్స్కి సంబంధించి ఇబ్బంది ఏంటంటే వీళ్ళు కూడా ఆర్థిక పరంగా చాలా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి, ఎందుకంటే వాళ్ళ మీద చాలా ఆంక్షలు ఉన్నాయి. అలాంటి టైంలో ఇప్పుడు భారత్ వచ్చేసి ఇంచుమించు తాలిబన్స్కి మనం పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళ దేశంలో ఏమన్నా కన్స్ట్రక్షన్ చేస్తాము, లేదంటే సపోర్ట్ చేస్తాము, మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తాము అని ఏమన్నా హామీ ఇచ్చిందో నాకైతే తెలియదు. కానీ భారత్ మాట్లాడిన తర్వాత దగ్గర నుంచి ఆఫ్ఘనిస్తాన్, బేసిక్గా ఆఫ్ఘనిస్తాన్కి మన ఇండియా అంటే చాలా ఇష్టం అనమాట వాళ్ళకి, మరి ఎందుకో తెలియదు, బట్ ఇండియా అంటే చాలా ఇష్టము ఆఫ్ఘనీయులకి. అయితే పాకిస్తాన్ అంటే వాళ్ళకి పీకల దాకా కోపం ఉంది. ఒక పక్క మీరు చూడండి, వాళ్ళకి ఇంటర్నల్ వార్స్ జరుగుతున్నాయి. ఈ రోజున ఒక ఆర్మీ మిలిటరీ మొత్తం అక్కడికి వస్తే దాదాపు వాళ్ళ మిలిటరీ అఫీషియల్స్ దాదాపు ఒక 50 మంది 60 మంది వచ్చినట్టున్నారు. పైన పోలీస్ స్టేషన్లో దాదాపు ఒక 7-8 మంది ఉన్నట్టున్నారు. అయితే ఆ ఆర్మీ అధికారుల్ని వాళ్ళు ట్రీట్ చేసినటువంటి విధానం నెంబర్ 1 అంటే అక్కడ క్లియర్ కనబడుతుంది లోన ఇంటర్నల్ వార్స్ స్పష్టంగా ఉన్నాయని నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇదే పాకిస్తాన్ మీద ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసి చాలా భయంకరంగా అటాక్ చేయబోతున్నట్టు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇంచుమించు మనతో కలిసినారు, వాళ్ళకి పాకిస్తాన్కి మధ్య చాలా గ్యాప్ అయితే ఉంది. వాళ్ళు ఎదురు చూస్తున్నారనమాట. వాళ్ళైతే డైరెక్ట్గా అటాక్ చేసి పాకిస్తాన్ ఏం చేయలేరు. బట్ మనం ఒక పక్క వార్ చేయడం కానీ, లేదంటే మనం ఒక పక్క పాకిస్తాన్ మీద విపరీతమైన ఒత్తిడి తీసుకురావడం, భయం పెట్టడం, ప్రెజర్ చేస్తూ ఉండడంలో వాళ్ళు ఆటోమేటిక్గా సైలెంట్ అయిపోతారు. కాబట్టి ఆ ఇష్యూ దాన్ని, ఆ సంఘటనని ఉపయోగించుకొని ఆ టైం స్టేట్ని యూజ్ చేసుకొని పాకిస్తాన్ మీద తాలిబాన్స్ అటాక్ చేయబోతున్నట్టుగా అర్థమవుతుంది. నెంబర్ 2. నెంబర్ 3 ఏంటంటే పాకిస్తాన్కి సంబంధించి బలోచ్ ఆర్మీ వీళ్ళు నిన్న అటాక్ చేయడం కారణంగా దాదాపు 40 మంది చనిపోయినారు పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైనికులు. నేను నిన్న వీడియో కూడా చేసిన అనమాట, పాకిస్తాన్ సైనికులు 40 మంది గాల్లో కలిసినారని చెప్పేసి పార్సల్ అయినారని పైకి. ఎందుకు పార్సల్ అయినారు అంటే పాకిస్తాన్ చేసే పని ఎలా ఉంటుందంటే, ఒక తల్లికి ఇద్దరు కొడుకులు అనుకుంటే కనుక ఒక కొడుకుని బాగా చూసి ఇంకో కొడుకు అడుగు కడుపు ఎండగడతా ఉంటే ఎంత కోపం వస్తూ ఉంటుంది. ఒకే తల్లి ఇద్దరు కొడుకులు, ఒక కొడుకుని మాత్రం అంగరంగ వైభవంగా వాడికి అన్ని రకాల పంచభక్ష పరమాణాలు పెట్టి, ఇంకొకటికి మాత్రం అసలు తాగడానికి నీళ్లు కూడా ఇవ్వకుండా వాడిని దప్పికతో తిండితో అల్లాడిస్తూ ఉంటే ఎలా ఉంటుందో పాకిస్తాన్లో సిచ్యువేషన్ అది. సగం పాకిస్తాన్ వారికి విచ్చలవిడిగా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్లు చేసుకుంటారు, డెవలప్మెంట్ చేసుకుంటారు, అంతా బాగా చేసుకుంటారు. కానీ బలోచిస్తాన్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి అత్యాధునిక అదేవిధంగా అత్యంత విలువైనటువంటి గనుల్ని తవ్వుకుపోయి వీళ్ళని మాత్రం కటిక చీకట్లో ఉంచుతారు. సో బలోచ్ ఆర్మీ ఒకటి ఏర్పడి వాళ్ళు కూడా ఈ రోజున అదే పాకిస్తాన్ మీద అటాక్ చేస్తున్నారు. మీరు చూడండి, ఓ పక్క పాకిస్తాన్ ఆర్మీని అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా ట్రీట్ చేస్తుందో మీరు చూడండి. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి వీళ్ళకి సమన్వయం లేదన్నాను. మన దేశంలో ఆర్మీకి ప్రతి ఒక్కరు కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారన్నమాట. చివరికి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా రెస్పెక్ట్ ఇస్తుంది. ఫస్ట్ ప్రయారిటీకి ఆర్మీకి, మిలిటరీకి వెళ్ళిపోద్ది మన సైడ్ నుంచి అయితే. కానీ పాకిస్తాన్లో అలా కాదు. ఎప్పుడైతే ఒక గవర్నమెంట్ ఒకళ్ళు నడుపుతా, అదేవిధంగా ప్రభుత్వం నడుపుతా ఉన్న నేపథ్యంలో ఇంకో పక్క నుంచి ఆర్మీ ప్రభుత్వాన్ని నడపాలని చెప్పేసి చూస్తుంటే ఇలాంటి గొడవలు వస్తాయి. ఈ ఇష్యూకి రీజన్ ఏంటంటే స్పష్టంగా అర్థమైపోతుంది. ప్రభుత్వం కింద నడిచేది పోలీస్ డిపార్ట్మెంట్స్, పాకిస్తాన్లో ప్రభుత్వం కింద నడిచేది పోలీస్ డిపార్ట్మెంట్స్. కానీ ఆర్మీ అనేది ఒక స్పెషల్ ప్రభుత్వం అనమాట. అక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ దేశ ప్రభుత్వానికి కూడా చెప్పకుండా ఆర్మీ నిర్ణయాలు తీసుకొని అటాక్స్ చేస్తూ ఉంటుందంట. ఎంత దారుణమైన సిచ్యువేషన్ పాపం ఆ పాకీది. అలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున పాకీ కొట్టుమిట్టాడుతుంది. అందులో భాగంగా ఈరోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. అది నిన్న సాయంత్రం ఆ టైంలో జరిగిందంట. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఆ వీడియో. పాక్ ఆర్మీపై పోలీసులు తిరుగుబాటు అని చెప్పేసి. మరి ఆ ఆర్మీ వాళ్ళు వెళ్ళి వాళ్ళని ఏమైనా భయపెట్టినారో అంటే వాళ్ళ డీజిల్ కూడా ఉండదు కదా వాళ్ళ బళ్ళల్లో, సో ఆ డీజిల్ కోసం ఏమైనా అడుక్కోవడానికి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళినారో లేకపోతే డబ్బుల కోసం ఏమైనా పోలీస్ స్టేషన్కి పోయినారో తెలియదు. కానీ మొత్తానికి అక్కడ ఉన్నటువంటి పోలీసులు అయితే తిరగబడ్డారు. ఇంతకుముందు చెప్పినా కదా, అక్కడ ప్రభుత్వం వేరు, ప్రభుత్వం కింద పనిచేసేది పోలీసులు, ఆర్మీ వేరు. ఆర్మీ ఒక ఇండివిజువల్ ప్రభుత్వం మాదిరి పనిచేస్తుంది కాబట్టి వీళ్ళ మధ్య సయోధ్య అనేది కుదరదు. అదే సంగతి పాకిస్తాన్కి సంబంధించి ఎంత దారుణమైన వరస్ట్ కండిషన్స్ని ఫేస్ చేస్తూ ఉందంటే, మళ్ళీ వీళ్ళకి కాశ్మీర్ కావాలి, రక్తం బారిస్తారు సింధు నదిలో. 130 అణువారి హెడ్లు ఉన్నాయన్నమాట.
రాత్రి నుంచి వాళ్ళకి నిద్ర లేదు. వాళ్ళ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ అఫీషియల్స్ వాళ్ళకి నిద్ర లేదు. 24 గంటల నుంచి 36 గంటల వరకు మా మీద ఇండియా అటాక్ చేయబోతుందని. భారత్ కొన్ని రకాల వెపన్స్ని మోహరించిందంట. వాటి పేర్లు నేను చెప్పను, బట్ మెయిన్ వెబ్సైట్లో పడ్డాయి, నేను చెప్పను. సో వాటిని యూజ్ చేయడం కారణంగా మనం అక్కడ ఏం చేస్తున్నాం కూడా పాకిస్తాన్కి అర్థం కానటువంటి సిచ్యువేషన్లో, అది ఒక ప్లేస్, కొన్ని ప్లేసెస్లో. అర్థమైందా? అలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్ ఇండియా క్రియేట్ చేసింది. ఓ పక్క నుంచి ఇంటర్నల్ వార్స్, అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి అక్కడ ఉన్నటువంటి మిలిటరీకే పడట్లేదు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి ఆర్మీ అధికారులకే పడదు, అక్కడ ఉన్నటువంటి బలూచిస్తాన్ లిబరల్ ఆర్మీకను పాకిస్తాన్కి ఎట్టి పరిస్థితుల్లో పడదు. మరో పక్క మన ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి తాలిబాన్ల తిరుగుబాటు. నిజం చెప్తున్నానండి, మనం ఈ రోజున మనం అనుకున్నట్టు భారత్ భయంకరమైన అటాక్స్ అనేది పక్కన పెడితే, ఇలా ఒక సైకలాజికల్ డిఫికల్టీలో కనుక పాకిస్తాన్ ఉంచగలిగితే మాత్రం సగం చచ్చిపోద్ది, మానసిక వ్యధతో చచ్చిపోద్ది పాకిస్తాన్. నిజం, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ అధికారులకు నిద్ర లేదు. పాపం సైనికులు ఒకడైతే నిన్న ఏడుస్తున్నాడు, అరే నేను చంపేస్తారా నాయన, అనవసరంగా నేను ఈ ఆర్మీలోకి వచ్చినానని చెప్పేసి. ఇప్పటికీ దాదాపు 2000 మంది సోల్జర్స్ వచ్చేసి రెసిగ్నేషన్ ఇచ్చినారు. 250కి పైగా ఆర్మీ అఫీషియల్స్ వచ్చేసి రెసిగ్నేషన్ ఇచ్చేసి వెళ్ళిపోయినారు. ఆ ఆర్మీకి సంబంధించి మిలిటరీకి సంబంధించినటువంటి హయ్యర్ అఫీషియల్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆస్ట్రేలియాకి, యూకేకి పంపించేస్తున్నారు. ఎంత దారుణం! సామాన్య ప్రజల జీవితాల్ని మాత్రం అలా గాలికి వదిలేసినారు. తింటాకి తిండి లేదు, ఆర్థిక వ్యవస్థ పతనం అయిపోయింది. మళ్ళీ వీళ్ళు బయటకు వచ్చి అంటే భారత్ ముందు ప్రగల్భాలు, ముందు మీ ఆర్మీకి మీ పోలీస్ డిపార్ట్మెంట్కి సమన్వయం కుదుర్చుకోండిరా, ఆ తర్వాత మా దాకా రండిరా అని చెప్పేసి భారత్లో ఉన్నటువంటి పౌరులు చూసి నవ్వుకోవడం అయితే జరుగుతుంది. ఈ సంఘటన చూస్తాం. వీడియో పోస్ట్ చేయడం నేను కరెక్ట్ కాదు, బట్ ట్విట్టర్లో అయితే వీడియోలు అయితే పోస్ట్ అవుతూ ఉండి వాళ్ళ ప్రజలు అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట అక్కడ ఉన్నటువంటి జనం కూడా. ఎందుకంటే మన మిలిటరీ వెహికల్స్ వెళ్తూ ఉంటే వీడియోలు తీసి అయ్యో టిక్ టాక్లో పోస్ట్ చేస్తారు కదా, ఆ మాదిరి పోస్ట్ చేసుకుంటున్నారు. సో అంత అద్భుతమైన మైండ్ సెట్ కలిగినటువంటి ప్రజలు పాకిస్తానీ ప్రజలు. అది సంగతి. మొత్తానికైతే ఇంటర్నల్ వార్స్ అయితే స్టార్ట్ అయిపోయింది.